హాయ్ అండి, welcome back to Uma silk 9866 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అయితే కిడ్స్ వేర్ కలెక్షన్ అండి. బాయ్స్ వచ్చేసి కిడ్స్ వేర్ కలెక్షన్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి అయితే, ఓకేనా? కలెక్షన్ చూసే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? కలెక్షన్ అయితే ఈరోజు చాలా బాగుంటుందండి. టోటల్ కిడ్స్ వేర్ అన్ని కలెక్షన్ కూడా ఈరోజు అయితే కిడ్స్ వేర్ బాయ్స్ అండి, చాలా బాగుంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. మీకు ఏ సైజ్ కావాలనేది కూడా మీరు నాకు ఒక మోడల్ అయితే చూపిస్తాను. దాంట్లో మీకు ఏ సైజెస్ కావాలన్నా కూడా నాకైతే మీరు వాట్సాప్లో అయితే షేర్ చేసేసేయండి సిస్టర్, ఓకేనా? కలెక్షన్లోకి అయితే వెళ్దామా అండి? ఓకే అండి, మంచి కిడ్స్ వేర్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. సూట్ మోడల్లో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి అయితే మనకి 18 సైజ్ అండి. 18 సైజ్ అంటే 1 ఇయర్ వాళ్ళకైతే వస్తుందండి. ఈ డ్రెస్ అయితే 1 ఇయర్ వాళ్ళకి వస్తుంది, చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్లో అయితే వస్తుందండి. డ్రెస్ వచ్చేసి అయితే ప్యూర్ కాటన్లో వస్తుంది. వైట్ లోపల మనకి ఫుల్ హ్యాండ్స్లో మంచి ప్యూర్ కాటన్లో వైట్ డాట్స్తో షర్ట్ అయితే వచ్చింది. పైన బాబా సూట్ తెలుసు కదా, సూట్ అయితే ఇలా మనకి పైన కోట్ అయితే ఈ మోడల్లో వచ్చిందండి. ఇదైతే రేయన్ ఫ్యాబ్రిక్లో మనకి పాయింట్ అయితే వస్తుంది. ఇలా సూట్ మోడల్ అయితే వస్తుందండి, ఓకేనా? 1 ఇయర్ బాబుకి అయితే వస్తుందండి. 1 ఇయర్ లోపు పిల్లలకైతే ఈ డ్రెస్ అయితే వస్తుంది. దీంట్లో మీకు కలర్ చార్ట్ కూడా ఉంటుంది. కలర్ చార్ట్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉందండి. బట్ కాస్ట్ వచ్చేసి అయితే 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది. క్వాలిటీ విషయంలో అయితే మీకు 100% క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. కలర్ చార్ట్ కూడా ఉంది, బట్ కొన్నిట్లో కలర్ చార్ట్ అయితే చూపిస్తాను, అన్ని కలర్ చార్ట్ అయితే చూపించలేనండి. వీడియో మరీ లెంత్గా అయిపోతుంది కాబట్టి కొన్ని కలర్ చార్ట్ అయితే చూపిస్తాను. 1 ఇయర్ లోపు పిల్లలకి ఎవరికైనా కూడా ఈ సైజ్ అయితే వస్తుంది. బట్ 1 అంటే 12 మంత్స్ కాకపోయినా 15 మంత్స్ లోపు పిల్లలకి కూడా వస్తుందండి. ఇది వచ్చేసి అయితే ప్యాంటు లెంత్ పెద్దగా వస్తుంది కాబట్టి దరిదాపు 1.5 ఇయర్ వాళ్ళకి కూడా వేసుకోవచ్చు, ఓకేనా? 450 ఫ్రీ షిప్పింగ్, 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మంచి బాబా సూట్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎవరికైనా కావాలంటే మాత్రం బుక్ చేసేసుకోండి. దాంట్లోనే ఇంకొక మోడల్ అండి ఇది వచ్చేసి అయితే. బట్ దాంట్లో మీకు ఒక్కసారి కలర్స్ చూపించమన్నారు కదా, ఇలా కలర్ చార్ట్ అయితే వస్తుందండి. బట్ అన్నిట్లో డిజైన్స్ అంటే నేను చూపిస్తాను కానీ అన్నిట్లో కలర్ చార్ట్ అంటే చూపించలేను. ఇలా మనకి కలర్ చార్ట్ అయితే వస్తుంది. సేమ్ ప్యాటర్న్లోనే కలర్ చార్ట్.
ఇలా మనకి కలర్ చార్ట్స్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇది 450 ఫ్రీ షిప్పింగ్. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. ఎవరికి ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇదొక మోడల్ చూడండి. ఇదైతే 3 లేయర్లో వచ్చిందండి. లోపల ఒకటి కోట్ మోడల్ వచ్చేసింది. మోడీ టైప్ డ్రెస్ ఉంటుంది కదండి, ఆ మోడల్. లోపల ఒకటి ఆల్రెడీ షర్ట్ వచ్చింది, కోట్ మోడల్లో ఒకటి వచ్చింది, పైన కూడా మళ్ళీ ఇంకొక లేయర్ వచ్చింది చూడండి. ఇది కూడా మీకు 2 ఇయర్స్ లోపు పిల్లలకైతే వస్తుందండి. 2 ఇయర్స్ లోపు పిల్లలకు వస్తుంది. 24 సైజ్ అండి. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా, మంచి pink and white colour combination. Pant కూడా వస్తుంది ఇలా, పాయింట్ కూడా ఇలా వస్తుంది. ఇదైతే డ్రెస్ సెట్ చూసారు కదా. దీని కాస్ట్ వచ్చేసి మనకి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 ఇయర్స్ బాబుకైతే వస్తుంది. 499 free shipping. చాలా బాగుంటుందండి. డ్రెస్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నానండి. 499 free shipping. ఎవరికి కావాలన్నా బాక్స్ ఐటమ్ అండి, నార్మల్ ఐటమ్ అయితే కాదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. విత్ బాక్స్ ఐటమ్ డ్రెస్ వచ్చేసి అయితే బాక్స్ ఐటమ్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఎవరికి కావాలన్నా కూడా నాకు వాట్సాప్లో మెన్షన్ చేసేస్తే మీకు కలర్ చార్ట్ అయితే నేను పెట్టేస్తాను. ఎక్సలెంట్గా ఉంటుందండి కలర్ చార్ట్ వచ్చేసి అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం బిగ్ సైజ్ అండి. కొంచెం బిగ్ సైజ్లో అంటే మీకు సైజ్ వచ్చేసి 24, 26 అయితే అందులో అవైలబుల్లో ఉందండి. ఇందులో కూడా మీకు 0 సైజ్ నుండి స్టార్ట్ చేస్తే మన దగ్గర 30 సైజ్ దాకా అయితే అవైలబుల్లో ఉందండి. లోపల ఇలా మనకి టీ షర్ట్ అయితే వస్తుందండి. ఇలా టీ షర్ట్ వస్తుంది, నేవీ బ్లూ టీ షర్ట్. ఇందులో కలర్ చార్ట్ అయితే చేంజ్ అవుతుంది. పైన ఉన్న మనకి కోట్ మాత్రం చేంజ్ అవుతుందండి. అన్ని కూడా లైట్ కలర్స్ వస్తుంది, లోపల మాత్రం నేవీ బ్లూ వస్తుంది. ఇది మీకు వచ్చేసి మీకు 7 ఇయర్స్ బాబుకి అయితే వస్తుందండి. 6-7 ఇయర్స్ బాబుకి అయితే వస్తుంది. 28 సైజ్ చాలా బాగుంటుంది. మనకి పాయింట్ వచ్చి కూడా రయాన్ ఫ్యాబ్రిక్ పాయింట్ అయితే వస్తుందండి. చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే. ఇలా చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే చాలా స్మూత్గా ఉంటుంది. చెప్పాను కదా, క్వాలిటీ అయితే మీకు 100% గ్యారంటీ అయితే ఇస్తానండి నేను వచ్చేసి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 799 ఫ్రీ షిప్పింగ్ అండి. 799 free shipping. మీకు ఏ సైజ్ కావాలనేది నాకైతే మీరు 8328283705కి అయితే వాట్సాప్ చేస్తే మీకు ఆ నెంబర్ కూడా నేను మీకు కలర్ చార్ట్ అయినా పెడతాను, సైజ్ అనేది కూడా మీకు చెప్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి, ఓకేనా? ఈ సైజ్ వచ్చేసి అయితే 28 సైజ్ అండి. 7 ఇయర్స్ బాబుకి అయితే వస్తుంది. అదే మోడల్లో కొంచెం డిజైన్ చేంజ్ ఇలా చూడండి.
అది పైన కోట్ ప్రింట్ అయితే చేంజ్ వచ్చింది కదండి. ఇది కూడా కొంచెం డిజైన్ చేంజ్ ఉంటుంది చూడండి. బట్ కలర్ కాంబినేషన్ కానివ్వండి, చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. బాయ్స్కి అనేది వెరైటీస్ అంటే ఏం దొరకవండి. సూట్ మోడల్ అంతే, లేదంటే కుర్తీ మోడల్ వస్తుంది, లేదా అంటే పాయింట్ షర్ట్ అంతే. ఇంకా గర్ల్స్కి అయితే చాలా వెరైటీస్ ఉంటాయి, కానీ బాయ్స్ కంటే ఇలాగే కదండి. ఓకేనా? అన్నిటి కూడా నేవీ బ్లూ వచ్చిందండి. పైన ఇలా అయితే ప్రింట్ అనేది మనకి చేంజ్ అవుతుంది. ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రికే వస్తుంది. క్లాత్ వచ్చేసి రేయాన్ క్లాతే వస్తుందండి. మనకి పాయింట్ కూడా రేయాన్ పాయింటే వస్తుంది. ఇది కూడా 7 ఇయర్స్ బాబుకి అయితే వస్తుందండి. ఇది సెల్ఫ్ పాయింట్ వచ్చింది. ఇలా చూడండి, సెల్ఫ్ వచ్చింది పాయింట్ అయితే. ఓకేనా? చాలా బాగుంది. కలర్ చార్ట్ కూడా టోటల్ లైట్ కలర్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి కూడా 799 ఫ్రీ షిప్పింగ్, 799 ఫ్రీ షిప్పింగ్. 7 ఇయర్స్ దాకా వస్తుందండి. ఈ సైజ్ వచ్చేసి అయితే 7 ఇయర్స్ బాబుకి వస్తే వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం కాస్ట్లీలో కావాలంటే ఇలా మనకి జిన్లో అయితే ఉందండి. లోపల ప్యూర్ కాటన్ వస్తుంది. ఈ కాటన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి కాటన్లో వస్తుంది. జిన్నుతో వస్తుందండి. కోట్ వచ్చేసి అయితే మనకి జిన్తో వస్తుంది. పైన షర్ట్ మాత్రం ఇలా బ్లాక్, ఇలా షర్ట్ మాత్రం మనకి బ్లాక్ షర్ట్ వస్తుంది. లోపల 2 in 1గా వేసుకోవచ్చండి. ఓన్లీ షర్ట్ వేసుకోవచ్చు, ఇలా కోట్ తీసి కూడా వేసేసుకోవచ్చు. ఓపెన్గా ఇలా కోట్ తీసి కూడా మనం వేసేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, క్లాస్గా ఉంటుంది. ఇదే మనకి షోరూంలో తీసుకుంటే మాత్రము 1200 1500 అయితే ఈజీగా ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి అయితే 1200 1500 ఈజీగా ఉంటుంది. ఓకేనా? చాలా బాగుంటుంది. ఇది కాస్ట్లీ ఉంటుంది, బట్ క్వాలిటీ కూడా 100% గ్యారంటీ ఉంటుంది. ఇది కూడా మీకు 6 ఇయర్స్ వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుందండి. బట్ మనకి పాయింట్ కూడా ఇలా వస్తుంది. ఇది పాయింట్. ఓకేనా? చూసారు కదా? ఇది కావాలన్న వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఇందులో మీకు ఏ నెంబర్ కావాలన్నది కూడా నాకు స్క్రీన్ షాట్లు అయితే పెట్టండి. ఇది సైజ్ వచ్చేసి అయితే 26 సైజ్ అండి. కాస్ట్ కూడా నేను మీకు చెప్పేస్తాను. 799 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. 799 free shipping, చాలా రీజనబుల్ ప్రైస్, 799 ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఇలా కలర్ చార్ట్ అయితే ఉంటుందండి మన దగ్గర వచ్చేసి అయితే. ఇది 5 ఇయర్స్ వాళ్ళకైతే వస్తుందండి. 799 ఫ్రీ షిప్పింగ్. ఇలా చూడండి, చాలా బాగుంటుందండి. బాయ్స్కి అయితే డ్రెస్సెస్ అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఒక్కసారి మీరు బుక్ చేసుకొని చూసారంటే నెక్స్ట్ టైం కూడా కావాలని అనిపించేలాగైతే ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. 799 free shipping. మీకు లో క్వాలిటీలో కావాలంటే కొంచెం తక్కువలో ఉందండి. కొంచెం హెవీగా కావాలన్నా కూడా హెవీలో కూడా ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మంచి కలర్ చార్ట్ అయితే ఉందండి. Red and grey colour combination ఇలా చూడండి. ఓకేనా? చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఆల్ అన్ని సైజెస్, అన్ని డ్రెస్సెస్ ఒకేలా అయితే లేవు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. 599 free shipping. ఈ డ్రెస్ వచ్చేసి అయితే 599 ఫ్రీ షిప్పింగ్. ఇలా చూడండి, చాలా బాగుంది. Red and grey colour combination, మంచి కలర్ కాంబినేషన్ అండి. Red and grey colour combination. ఓకేనా? ఇదైతే మీకు 3-4 ఇయర్స్ బాబుకైతే వస్తుందండి. 3-4 ఇయర్స్ బాబుకైతే వస్తుంది. 599 free shipping. ఇది కూడా అంతేనండి. మంచి yellow and gold colour combination type. చూసారా? 599 free shipping. ఈ డ్రెస్ వచ్చేసి కూడా 599 ఫ్రీ షిప్పింగ్ అండి. పాయింట్ వచ్చేస్తుంది. మంచి స్మూత్ జిన్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మంచి స్మూత్ జిన్నులో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే చాలా బాగుంటుందండి. 100% నేనైతే గ్యారంటీ ఇస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. బాయ్స్ డ్రెస్సెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. 599 free shipping. ఇందాక చూపించింది కూడా ఇలా చూడండి, 499 ఫ్రీ షిప్పింగ్. ఇది కొంచెం జీరో సైజులో వస్తుందండి. 6 మంత్స్ బాబుకి 499 ఫ్రీ షిప్పింగ్. మనకి ఇలా అయితే పిన్ కూడా వస్తుంది ఒకటి పిల్లలకి. 499 free shipping. ఇలా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఏ సైజు ఏ నెంబర్ కావాలి, ఎన్ని ఇయర్స్ వాళ్ళకి అనేది అయితే మీరు 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఓకేనా? 499 free shipping. 499 free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఇది కూడా 499 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి ఇది చూడండి, చూసారా డ్రెస్ అయితే. ఇది కూడా 3 లేయర్స్లో వస్తుందండి. 699 free shipping. Sorry అండి, 799, 799 free shipping. చాలా బాగుంది.
5, 6, 7 ఇయర్స్ బాబుకైతే వస్తుందండి. 7 ఇయర్స్ బాబుకైతే వస్తుంది. 799 free shipping. ఓకేనా? ఏ డ్రెస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మీకు ఇందులో ఏ మోడల్ కావాలన్నా, ఏ డ్రెస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 799 free shipping. Box item quality ఉంటుంది. అందులో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అండి. ఇందాక 0 సైజ్ అన్నాను కదా, అందులోనే big size. 599 free shipping. Colour chart అయితే చూసారు కదా, ఇలా మనకి ఇలా వస్తుంది. జేబు కూడా ఇలా పిన్ అయితే వస్తుందండి. లైట్ కలర్ చార్ట్ చాలా బాగుంది డ్రెస్ వచ్చేసి అయితే. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగున్నాయో చూడండి. పిల్లలకంటే వెరైటీస్, బాయ్స్కి ఎక్కువ వెరైటీస్ ఏం దొరకవు కదండి. 599 free shipping. Next వచ్చేసి ఇలా మీకు సింగిల్లో కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయండి. Shirt and pant, shirt and నెక్కర్ టైప్లో అయితే చాలా తక్కువ ఉంది. ఇట్లా పాయింట్ టైప్లో అయితే చాలా ఉన్నాయండి. ఇదైతే కాటన్ షర్ట్ వస్తుంది. ఇలా స్ట్రెచబుల్ వస్తుందండి. హ్యాండ్స్ అయితే ఇది కూడా స్ట్రెచబుల్ వస్తుంది. సైజు మీకైతే కొంచెం అటు ఇటు అయినా కూడా ప్రాబ్లం ఉండదు. స్ట్రెచబుల్ వస్తుంది. హ్యాండ్ కూడా స్ట్రెచబుల్ వస్తుంది. ఇలా కూడా స్ట్రెచబుల్ వస్తుంది. ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది కూడా 5-6 ఇయర్స్కి అయితే వస్తుందండి. దీంట్లో కూడా మీకు స్మాల్ సైజ్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంది. ఇలా మనకి పాయింట్ అయితే వస్తుందండి. బ్లూ కలర్ పాయింట్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది. ఓకేనా? ఈ మోడల్లో కూడా మీకు చాలా అయితే అవైలబుల్ ఉన్నాయండి. 499 free shipping. 499 free shipping. ఇలా చూడండి. షర్ట్ అయితే మంచి క్వాలిటీలో వస్తుందండి. 499 free shipping. ఇందులో కూడా కలర్ చార్ట్ అయితే ఇలా వస్తుంది చూడండి. మెరూన్ కలర్, హ్యాండ్స్ అయితే స్ట్రెచబుల్ వస్తుంది. పాయింట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా 499 ఫ్రీ షిప్పింగ్. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా అయితే ఏ డ్రెస్ నచ్చినా కూడా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా? మంచి కలెక్షన్ అయితే ఉందండి. బాయ్స్కి చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది 0 సైజులోనే ఇంకొక మోడల్ అండి. మోడీ మోడల్ చూడండి. మోడీ డ్రెస్ 0 సైజ్ నుండి స్టార్ట్ చేస్తే ఇందులో కూడా మీకైతే 8 ఇయర్స్ 10 ఇయర్స్ వాళ్ళకైతే అవైలబుల్లో ఉన్నాయండి. మంచి జిన్ పాయింట్ అయితే వస్తుంది పిల్లలకి కూడా. దీని కాస్ట్ వచ్చేసి అయితే మనకి 399 అండి, 399. మంచి కాటన్లో వస్తుంది. కాటన్ వచ్చేసి అయితే చాలా బాగుంటుంది. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అయితే అవైలబుల్లో ఉందండి. ఓకేనా? ఈ మోడల్ వచ్చేసి అయితే 399 ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఓకేనా అండి? ఈ డ్రెస్సెస్లో మీకు ఏది నచ్చినా కూడా 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. మళ్ళీ న్యూ ఇయర్ అయితే వస్తుంది కదా, నెక్స్ట్ ఇయర్ కొత్త సంవత్సరం అయితే వస్తుందని చెప్పేసి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే నేను డ్రెస్సెస్ అయితే ఇస్తున్నానండి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఫాస్ట్గా అయితే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్. ఓకేనా అండి? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఓకేనా? డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అని చెప్పి కూడా మీరైతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.